రానున్న 5 రోజుల్లో మిధున రాశి వారికి భారీ ప్రమాదం. వెంటనే ఇలా చేసి ప్రమాదం నుంచి తప్పించుకోండి. మిధున రాశి వారికి రాబోయే 5 రోజుల్లో ఎటువంటి ప్రమాదం మిధున రాశి వారి జీవితంలోకి రాబోతుంది, వారు తీసుకోవాల్సిన పరిహారాలేంటి, జాగ్రత్తలేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మిధున రాశి రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, పునర్వసు 1, 2, 3 పాదంలో జన్మించిన వారు మిధున రాశికి చెందుతారు. మిధున రాశి వారు ఎప్పుడూ కూడా చాలా తెలివిగా హుందాగా నడుచుకుంటూ ఉంటారు. మిధున రాశిలో జన్మించిన వారికి ఎప్పుడు కూడా అదృష్టం అనేది వెంటాడుతూనే ఉంటుంది. వీరికి డబ్బుకి లోటు ఉండదు. ఎప్పుడు కూడా వీరు తమ తెలివితేటలతో వారి జీవితాన్ని ఎంతో సంతోషంగా తీర్చిదిద్దుకుంటూ ఉంటారు. 2024వ సంవత్సరం అంతా శని కుంభరాశిలో 9వ ఇంట్లో మరియు రాహు మీనరాశిలో 10వ ఇంట్లో సంచరిస్తారు. సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి మేషరాశిలో 10వ ఇంట్లో సంచరిస్తాడు మరియు మే 1 నుంచి వృషభ రాశిలో 12వ ఇంట్లో సంచరిస్తాడు. మిధున రాశి వారు ద్వంద్వ మనస్తత్వం లేదా ద్వంద్వ వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఒకవైపు వారు భావోద్వేగ శ్రద్ధ నిస్వార్థంగా ఉంటారు. మరోవైపు వారు జిత్తులు మారి స్వార్థంగా గందరగోళంగా ఉంటారు. కెరీర్ ఎల్లప్పుడూ వారి ప్రాధాన్యత. వారు రిలేషన్షిప్లో ఉన్న అమ్మాయి గురించి పూర్తిగా తెలుసుకోలేరు. వారి నుంచి మంచి పార్ట్నర్ కావాలి అనుకునే అమ్మాయిలకి వీలైనంత వరకు దూరంగా ఉంటారు. మిధున రాశి పురుషులు బయటికి వెళ్ళడం, పార్టీలు చేసుకోవడం మీద ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వారి అద్భుతమైన వ్యక్తిత్వాన్ని చూసి అందరూ కూడా మెచ్చుకుంటూ ఉంటారు. కొత్త సాహసాలు చేయడానికి ఎక్కువగా వీరు ఇష్టపడుతూ ఉంటారు. తమను తాము ఎప్పుడూ యాక్టివ్గా ఉండడానికి ఇష్టపడతారు. మిధున రాశి పురుషులకి ఎవరితో ఎలా మాట్లాడో బాగా మంచిగా మాట్లాడాలి. అందరూ మెప్పు పొందుతారు. ఎదుటివారికి వినడానికి ఆసక్తి కలిగించేలా కథలు చెప్పడంలోనూ వీరు బాగా నేర్పరులు. ఎదుటివారికి మంచి సలహాలు ఇవ్వడంలో కూడా ముందుంటారు. వీరు అన్ని విషయాలకి తమ వైపు మాత్రమే ఆలోచిస్తారు. ఎదుటివారి గురించి పెద్దగా పట్టించుకోరు. కేవలం తమ ఇష్టాల కోసమే మాత్రం పరుగులు పెడుతూ ఉంటారు. ఇక వీరికి తమ ప్రేమని తెలియచేయడం మాత్రం రాదు. ఎంత ఎక్కువగా ప్రేమించినా ఆ విషయాన్ని మాత్రం నోరు తెరిచి బయటికి చెప్పరు. ఎంత ప్రేమున్నా సరే మనసులోనే దాచుకుంటూ ఉంటారు. మిధున రాశి వారు చాలా స్పష్టంగా కనిపించే ద్వంద్వ వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వారు ఒక క్షణం సంతోషంగా ఉంటారు, ఆ వెంటనే మరుసటి క్షణం విచారంగా ఉంటారు. వారు నిజంగా వ్యక్తిని ప్రేమిస్తారు, కానీ వారితో ఎక్కువసేపు ఉండలేరు. ఎక్కువ కాలం ఒకే రిలేషన్లో ఉండడం వీరికి నచ్చదు. వీరు ఒక వ్యక్తిని ఇష్టపడడానికి కూడా చాలా ఎక్కువ సమయం తీసుకుంటారు. వీరితో ఏది అంతా ఈజీ కాదని జ్యోతిష పండితులు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మిధున రాశిలో జన్మించిన అమ్మాయిలకి కూడా ఎంతో మంచి స్వభావం ఉంది. మిధున రాశిలో జన్మించిన అమ్మాయిలు కూడా కుటుంబానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఎక్కువగా కుటుంబంలో అందరినీ కూడా వీరు ఆకర్షిస్తూ కుటుంబ బాధ్యతలను నిర్వర్తించడంలో ముందుంటారు. అదేవిధంగా ఎప్పుడూ కూడా కుటుంబం కోసమే తమ ఆనందాన్ని, సంతోషాన్ని కూడా వీరు పక్కన పెట్టి కుటుంబం కోసమే అంతా కూడా త్యాగం చేస్తూ ఉంటారు. అదేవిధంగా మిధున రాశి వారికి రానున్న 5 రోజుల్లో ఒక ప్రమాదం అయితే పొంచి ఉంది. మిధున రాశి వారి జీవితంలో ఊహించని పెను మార్పులైతే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కొత్త సంవత్సర ప్రారంభంలో ఈ రాశి నుంచి గురుడు 11వ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మిధున రాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా మొదటి 4 నెలలు అద్భుత లాభాలను పొందుతారు. మీకు వివిధ ప్రాంతాల నుంచి ఆదాయం కూడా లభిస్తుంది. బంగారం, వెండి వంటి వాటిపై పెట్టుబడి పెట్టడం వల్ల మంచి ఆర్థిక ప్రయోజనాల్ని మీరు పొందుతారు. స్నేహితులు అలాగే ఈ సమయంలో మీకు ఎంతగానో సహాయం చేస్తూ ఉంటారు. కొత్త ఏడాదిలో శనిదేవుడు మే నెల వరకు ఈ రాశి నుంచి లాభస్థానంలో సంచారం చేయనున్నాడు. గురుడు శనిగ్రహాల ప్రభావంతో కొన్ని శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ సమయంలో మీకు శుభ ఫలితాలు రానున్నాయి. మొదటి 4 నెలల పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు. మీ కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. అంతేకాదు, శనిదేవుని ప్రభావంతో లక్ష్మీ యోగం కూడా ఏర్పడనుంది. మీ జీవితంలో పురోగతి లభిస్తుంది. సమాజంలో మీకు గౌరవం అనేది దక్కుతుంది. కొత్త ఏడాదిలో ఈ రాశి నుంచి రాహువు 10వ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. రాహువు ప్రభావంతో విదేశీ సంబంధిత ప్రయాణాలు చేయొచ్చు. మీ కెరీర్లో పెద్ద మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళి సొంత పనులు చేసుకోవాలనుకునే వారికి సమయం చాలా మంచిగా ఉంటుంది. రాజకీయ రంగంలో ఉండే వారికి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త ఏడాదిలో కేతువు ఈ రాశి నుంచి 4వ స్థానం నుంచి రవాణా చేయనున్నాడు. కేతువు ప్రభావంతో చాలా కాలంగా పూర్వీకుల ఆస్తిని విక్రయించాలని భావిస్తూ ఉంటే మీరు విజయం సాధిస్తారు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీరు కుటుంబంతో కలిసి విదేశాలకు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. మిధున రాశి వారికి కొత్త ఏడాదిలో వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. అవివాహితులకి ఎదురుబోయే అడ్డంకులన్నీ తొలగిపోయి వివాహం జరిగే అవకాశం ఉంది. ప్రేమ వివాహాలకి కూడా కుటుంబ సభ్యుల సమ్మతి లభిస్తుంది. వివాహితులు సంతోషంగా గడుపుతారు. మీ భార్య నుంచి విలువైన బహుమతిని మీరు పొందుతారు. కొత్త ఏడాదిలో ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే వీరు జీర్ణ వ్యవస్థకి సంబంధించిన సమస్యలను ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో ఏ ఆహారం పైన ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆరోగ్యపరంగా ఏదైనా సమస్య ఉంటే వెంటనే వైద్యుడిని మీరు తప్పనిసరిగా కలవాలి. 2024వ సంవత్సరంలో మిధున రాశి వారికి కెరీర్ పరంగా అద్భుతంగా ఉండబోతుంది. గ్రహాల ప్రభావంతో వీరు కెరీర్లో మంచి పురోగతి సాధిస్తారు. అంతేకాదు, సొంతంగా వ్యాపారం ప్రారంభించాలని కునే వారికి కొత్త మార్గాలు లభించే అవకాశం ఉంది. మీ భాగస్వామితో కలిసి ప్రారంభించడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో వ్యాపారులకి మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మిధున రాశి వారికి రానున్న 5 రోజుల్లో అమావాస్య తర్వాత కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయని జ్యోతిష పండితులు చెప్తూ ఉన్నారు. ఈ ప్రమాదం నుంచి బయటపడాలంటే మీరు తప్పనిసరిగా ఈ 5 రోజులు కూడా దూరంగా ప్రయాణం చేయకూడదు. ఎక్కడికైనా వెళ్లాల్సి వస్తే తోడుగా మరొకరిని తీసుకువెళ్ళండి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీ భార్య చేత్తో కానీ మీ అమ్మగారి చేత్తో కానీ మంచినీళ్ళు తాగి బయటికి అడుగు పెట్టండి. ఎప్పుడూ కూడా మీరు ప్రయాణాలు చేసే సమయంలో జేబులో కానీ మీరు ప్రయాణించే వాహనంలో కానీ వెల్లుల్లిపాయి అంటే చిన్నుల్లిపాయిని పెట్టుకోండి. ఇలా చేస్తే మీకు రావాల్సిన ప్రమాదం కొంతమేర తగ్గుతుంది. అదేవిధంగా ఈ 5 రోజులు కూడా జాగ్రత్తగా ఉండండి. ఓం శనిశ్వరాయ నమః అనే గురుమంత్రం, ఓం హ్రీం బృహస్పతి నమః అనే మంత్రాలని మీరు తప్పనిసరిగా చదువుతూ ఉండండి. ఇలాగా ఈ మంత్రాల్ని పఠిస్తూ మీరు తగు జాగ్రత్తలు తీసుకుంటూ ప్రయాణం చేస్తే మీకు వచ్చే గండాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఆ వినాయకుడిని తలుచుకొని బయటికి వెళ్ళండి. ఎక్కువగా హనుమాన్ చాలీసాని పఠించండి. ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండండి. ఇలాంటి మీరు పరిహారాలు చేస్తూ ఉంటే మీకున్న అనేక కష్టాల నుంచి బయటపెడతారు. అదేవిధంగా అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు మిధున రాశి వారు తప్పకుండా కళ్ళుప్పుతో దిష్టినైతే తీసుకోండి. ఎందుకంటే ప్రమాదాలు అవి ఎందుకంటే ఎక్కువగా నెగటివ్ ఎనర్జీ ఉంటేనే జరుగుతూ ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా మిధున రాశి వారు కళ్ళుప్పుతో దిష్టి తీయించుకోండి. ఇలా చేస్తే మీకు వచ్చే ప్రమాదాన్ని అంతా కూడా నివారించవచ్చు. తక్షణమే ఇలాంటి పరిహారాలు చేసుకుని ప్రమాదం నుంచి బయటపడండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.